యాక్చువల్‌గా ప్రభాస్, పృథ్వీరాజ్ సుకుమారన్ క్యారెక్టర్ వాళ్ళ పెద్ద అయిన తర్వాత చూసుకుంటే మీ మీద ఒక సాంగ్ ఉంది, సూర్యుడే, అది చాలా ఎమోషన్ క్రియేట్ చేసింది మూవీలో.
సూర్యుడే గొడుగు.
అది షూట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ప్రశాంత్ నీల్ గారు మీకు ఏమైనా చెప్పారా, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని?
మాకైతే ఇలా రీషూట్ రా అన్నారు, ఒక సాంగ్ పెట్టారు, సాంగ్ షూట్ కూడా ఉంటుంది అన్నారు. కానీ సూర్యుడే గొడుగు పట్టి అనే సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ వినలే మేము.
ఓకే ఓకే ఓకే. షూట్కి వెళ్ళేదాకా మీకు అది తెలీదు,
షూట్కి అసలు షూట్ మాకు సాంగ్ రిలీజ్ అయ్యేదాకా అసలు సినిమాలో చూసేదాకా కూడా మాకు తెలియదు అనమాట.
అది మీ మీదే అని తెలీదు. ఓకే, ఆ సాంగ్ మీ మీదే అని. ఓకే ఓకే.
వెళ్ళారు, సాంగ్ షూట్ అన్నారు, ఓకే. సార్ కూర్చున్నారు, కార్ షాట్ అంటే నేను వెనకాల, ఈయన మా మినిస్టర్ క్యారెక్టర్, సార్ ముందు డ్రైవరు.
అవును అవును.
ఓకేరా వేరు లేసావు, బయటికి చూడు, కిందకి చూడు, ఇంకా ఎమోషన్ అది ఇది అన్నారు. సోఫాది కూడా ఓకే, కాలు ముడుచుకో, ఏడు కన్నీళ్ళు కావాలి అదే అన్నారు. కానీ మేము సాంగ్ పెట్టి చేయలేదన్నమాట shoot.
Okay okay. Normal shoot చేశారు, దానికి సాంగ్.
నెక్స్ట్ సాంగ్ రిలీజ్ చేసేటప్పుడు మా ఇద్దరు చేతులు పోస్టర్ పెట్టారు.
అవును.
అప్పుడు ఓకే 50% ఇది మాదయ్యి ఉండొచ్చేమో అనుకున్నా.
ఓకే ఓకే.
థియేటర్లో చూసేసరికి ఇంకా కన్ఫర్మ్.
ఇప్పుడు షూట్ జరిగినప్పుడు టేక్స్ తీసుకుంటారు, అది కామన్ కదా. ప్రశాంత్ నీల్ గారు ఏమైనా అనేవారా? చాలా కూల్గా ఉన్నారా?
లేదన్న, నాకు మ్యాక్సిమం అన్ని టేక్స్ 3 to 4 టేక్స్లో అయిపోగొట్టారు.
Okay okay okay
maximum 3 to 4, కొన్ని సింగిల్ టేక్లు అయిపోయినవి కూడా ఉన్నాయి.
ఓకే
అంటే అంత ఇదన్న టీమ్ కానీ అదంతా వాళ్ళ విజన్ చెప్పేస్తారు, వాళ్ళకి ఏం కావాలి, ఓకే ఇది కావాలని చెప్పేస్తారు, వాళ్ళు చేసి చూపిస్తారు.
okay okay okay.
సార్ కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ చేసి చూపిస్తారు.
ఓకే
సో మనకు క్లారిటీ వచ్చేసిద్ది. మనం ఒక 1-2 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే చాలు, అది చేసేస్తాం.
ఓకే.
అలా సింగిల్ టేక్స్లో అయిపోయిన ఉన్నాయి. ఎక్కువ టేకులు తీసుకున్న కడియం ఏంటంటే కడియం ఇసిరే సీన్ కాదు, ఒక షార్ట్.
అవునవును. అవును అవును.
నేను కింద చూడాలి, కెమెరా ఇక్కడ పెట్టారు, కింద లైటింగ్ కరెక్ట్ అక్కడ పెట్టారు, కరెక్ట్ ఆ పొజిషన్లో పడాలి అది. నేను కింద చూడాలంట మళ్ళీ, పోనీ పైకి చూస్తుంటే ఇలా చూసేయచ్చు, కింద చూస్తూ తీసి వేయాలి.
కిందకి చూడాలి, ఇలా వేయాలి. అవును అవును.
అది నాకు పొజిషన్ అందక not only నాకు అప్పుడు సార్కి అర్థం చేసుకున్నారు, ఓకే వీడు కింద చూస్తున్నాడు, వీడు అర్థం కావట్లేదు.
అవునవును. అవును.
సార్ వచ్చారు, సార్ 2 టైమ్స్ ట్రై చేశారు, అన్నోళ్ళు అందరు ట్రై చేశారు.
ఓకే ఓకే ఓకే
లాస్ట్కి ఒక యాంగిల్ కనిపెట్టాము, యాంగిల్ ప్రాక్టీస్ చేసి చేసి అది వచ్చింది.
ఓకే. కూల్గా ఉండేవారా ప్రశాంత్ నీల్ గారు సెట్స్లో?
కూల్ అండి, మ్యాక్సిమం ఎంత కూల్ వీలైతే అంత కూల్ ఉండేవాళ్ళు.
చాలా కూల్.